హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే స్పెషల్ రెసిపీ ఏంటంటే పూరీకి కాంబినేషన్గా ఎప్పుడు బేసన్ కర్రీ చేస్తుంటాం కదా, ఎప్పుడు చేసేలా కాకుండా కొద్ది కొద్ది చేంజెస్తో ఇంకా ఎక్స్ట్రా డెలీషియస్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, కొద్దిగా మినపప్పు కూడా వేసుకొని ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా కారంగా ఉన్న 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకొని మొత్తం అంతా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎన్ని వేస్తే అంత టేస్ట్ అనేది ఎక్కువ బాగుంటుంది. ఇలా సన్నగా కట్ చేస్తే ఏంటంటే తొందరగా ఉడుకుతుంది అండ్ తినడానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఉల్లిపాయలంతా కూడా బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత మనం జనరల్గా బేసన్ కర్రీకి శనగపిండి యూస్ చేస్తాం కదా, ఒక్కసారి శనగపిండికి బదులు గోధుమ పిండితో ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఉండలేవి లేకుండా ఇలా కలుపుకొని మనం ముందు ఫ్రై చేసి పెట్టిన దాంట్లో ఇది యాడ్ చేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ అనేది మరీ థిక్గా కాకుండా మరీ పలచగా కాకుండా చూసుకోవాలి. అందుకే మనం వేసిన దానికి నేను ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను. ఇలా ఉంటే మనకు కొద్దిగా చిక్కబడుతుంది. ఇప్పుడు ఇది ఉడుకుతున్నప్పుడు ఒకటి ఉడకపెట్టిన ఆలుగడ్డలను కూడా ఇలా స్మాష్ చేసి వేసుకోవచ్చు. ఈ ఆలుగడ్డలు అనేవి కంప్లీట్లీ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే ఇది మనం స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇదంతా ఒక 10 నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలి. ఇదంతా ఉడికిన తర్వాత మనం లాస్ట్కి వేడి వేడి పూరీలతో కానీ దోశతో కానీ సర్వ్ చేసేసుకుంటే tasty tasty gravy curry ready అయిపోతుంది. ఒక్కసారి మీరు రెగ్యులర్గా చేసేదానికంటే ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి. Thank you so much for watching. Bye bye.